నిస్వార్థ మరియు నిరంతర భక్తి, ప్రహ్లాదుని జీవితం మరియు స్వభావం నుండి పాఠాలు. పురాతన కాలం నాటి ఒక యువ భక్తుడు ఆధ్యాత్మిక విజయానికి అవసరమైన లక్షణాలను బోధించాడు మరియు ఉదాహరణగా చూపించాడు. గౌరంగ దర్శన దాసు రచించింది. భౌతికంగా ప్రేరణ లేని హృదయంతో, అచంచలమైన క్రమబద్ధతతో భగవంతునికి చేసే భక్తి సేవ ఆత్మను పూర్తిగా సంతృప్తిపరుస్తుంది. జీవితంలో ఏదైనా సాధించాలంటే దృష్టి మరియు దృఢ సంకల్పం అవసరం. మన ప్రయత్నాలు మరియు వైఖరులు స్థిరంగా ఉంటే, మనం అనుకున్న లక్ష్యాలను సులభంగా మరియు త్వరగా సాధించగలం. కానీ మన ఉద్దేశాలు అపవిత్రంగా ఉండి, మన ప్రయత్నాలు పరధ్యానంలో ఉంటే, మన విజయానికి ఆటంకం ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక జీవితంలో, స్వచ్ఛమైన ఉద్దేశాలు మరియు సూచించబడిన అభ్యాసాలపై స్థిరమైన దృష్టి చాలా ముఖ్యమైనవి. కాలాతీత గ్రంథం శ్రీమద్ భాగవతం ఒకటి పాయింట్ రెండు పాయింట్ ఆరు ఈ సూత్రాన్ని చెప్పవలసి ఉంటుంది. స వై పుంసం పరో ధర్మో యతో భక్తిర్ అధోక్షజే అహైతుకి అపరాతిహత యయాత్మా సుప్రసీదతి. మానవాళి అందరికీ అత్యున్నతమైన వృత్తి, ధర్మం, విలువైన మానవులు అతీంద్రియుడైన భగవంతునికి ప్రేమపూర్వక భక్తితో సేవను పొందగలరు. అటువంటి భక్తి సేవ స్వీయ సంతృప్తిని పూర్తిగా ప్రేరణ లేకుండా మరియు నిరంతరాయంగా ఉండాలి. భక్తి, లేదా పరమాత్ముడైన శ్రీకృష్ణుడు లేదా విష్ణువుకు చేసే స్వచ్ఛమైన భక్తి సేవను అహైతుకి మరియు అప్రతిహత అని వర్ణించారు. అహైతుకి అంటే ఒకరి ఆధ్యాత్మిక సాధన వెనుక ఎటువంటి స్వార్థపూరిత అజెండాలు ఉండకపోవడం. అప్రతిహత అంటే సాధనలో ఎటువంటి అంతరాయాలు లేదా అవకతవకలు ఉండకపోవడం. భక్తిలో పురోగతి మరియు సంతృప్తి మన ఉద్దేశ్యం యొక్క స్వచ్ఛత మరియు మన ప్రయత్నం యొక్క స్థిరత్వం ఉంటుంది. ఈ ప్రపంచంలో, దేవుని పట్ల మనకు అడ్డన్న భక్తికి తరచుగా వివిధ రకాల అడ్డుపడతాయి. తిరోగమనాలు వచ్చినప్పుడు, ఆధ్యాత్మిక సాధకులు ఆదర్శప్రాయమైన భక్తుల నుండి ప్రేరణ పొందడం ద్వారా తమ భక్తిలో దృష్టి కేంద్రీకరించడానికి ప్రయత్నించారు. అటువంటి నిర్హేతుకమైన మరియు నిరంతర భక్తికి అద్భుతమైన ఉదాహరణ ప్రహ్లాదుడు అనే యువ భక్తుడి జీవితంలో కనిపిస్తుంది. అతని కథ శ్రీమద్ భాగవతంలో చెప్పబడింది.
అన్ని అడ్డంకులను అధిగమించే ప్రసారం. ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడు అనే రాక్షస వంశస్థుడైన రాజు కుమారుడు. ప్రహ్లాదుడు తన తల్లి కాయధుని గర్భంలో ఉన్నప్పుడు, హిరణ్యకశిపుడు విశ్వ సృష్టికర్త అయిన బ్రహ్మ నుండి వరాలను తపస్సు చేయడానికి వెళ్ళాడు. అతను లేనప్పుడు, దేవతలు రాక్షసులపై దాడి చేసి, కాయధుని పుట్టిన తర్వాత చంపడానికి ఆమెను బంధించారు. కానీ నారద ముని దేవతలను ఆపి గర్భిణీ కాయధుని తన సొంత ఆశ్రమంలో ఆశ్రయం కల్పించాడు. అప్పుడు నారద ముని కాయధునికి ఆధ్యాత్మిక జీవిత సూత్రాలను మరియు సర్వోన్నతుడైన విష్ణువుకు భక్తితో సేవ చేయడం యొక్క మహిమలను బోధించాడు. కానీ కాయధుని భర్త తిరిగి రావడం మరియు తన బిడ్డ శ్రేయస్సు గురించి ఆతృతగా ఉండటంతో ఆ బోధనలను శ్రద్ధగా వినలేకపోయింది. అయితే, కాయధుని గర్భంలోనే ఉన్న ప్రహ్లాదుడు ఆ దైవిక సూచనలను చాలా ఆసక్తిగా విన్నాడు మరియు ఆ వినికిడి ఫలితంగా విష్ణువు పట్ల అతని అచంచలమైన భక్తి ఏర్పడింది. ఒక కమ్యూనికేషన్ వ్యవస్థలో, ఒక సిగ్నల్ యొక్క ట్రాన్స్మిటర్ శక్తివంతంగా ఉన్నప్పుడు మరియు రిసీవర్ సిగ్నల్కు సరిగ్గా ట్యూన్ చేయబడినప్పుడు, డేటా ప్రసారం చాలా ప్రభావవంతంగా జరుగుతుంది. అదేవిధంగా, ఆధ్యాత్మిక సంభాషణలో, గురువు కృష్ణుడి ఉన్నత భక్తుడు మరియు శిష్యుడు గురువు నుండి జ్ఞానం మరియు ప్రేరణను పొందాలని ఆసక్తిగా ఉన్నప్పుడు, భక్తి ప్రసారం ద్వారా జరుగుతుంది. ప్రహ్లాదుని ఆధ్యాత్మిక ఆసక్తి కారణంగా, అభివృద్ధి చెందని ఇంద్రియాలతో అతని తల్లి గర్భంలో ఉండటం నారద ముని నుండి భక్తి జ్ఞానాన్ని అతనికి అడ్డంకి కాలేదు. వయస్సు, కులం మరియు కంపెనీ అడ్డంకి కాదు. హిరణ్యకశిపుడి తపస్సు ఎంత తీవ్రంగా ఉందంటే, బ్రహ్మ దేవుడు తన గ్రహం నుండి దిగి వచ్చి హిరణ్యకశిపుని వరం కోరుకోమని చెప్పాడు. హిరణ్యకశిపుడు తనకు అమరత్వం ప్రసాదించమని బ్రహ్మను కోరాడు. బ్రహ్మ తనకు అలా చేసే శక్తి లేదని సమాధానం చెప్పినప్పుడు, హిరణ్యకశిపుడు అతనిని బ్రహ్మ సృష్టించిన ఏ జీవి నుండైనా, ఇంటి లోపల లేదా వెలుపల, పగలు లేదా రాత్రి, భూమిపై లేదా ఆకాశంలో, మానవుడు, జంతువు, దేవత, పాము మొదలైన ఏ ఆయుధం ద్వారా అయినా మరణాన్ని ఎదుర్కోకుండా ఉండే వరాలను ప్రసాదించమని కోరాడు. దానికి కృతజ్ఞతగా, బ్రహ్మ ఆ అరుదైన వరాలను ప్రసాదించాడు. ఈ వరాల ద్వారా తాను అమరత్వాన్ని పొందానని నమ్మకంగా హిరణ్యకశిపుడు చాలా గర్వపడ్డాడు. విష్ణువు పట్ల ద్వేషం మరియు తనను తాను సర్వోన్నత నియమంత్రికుడనని తప్పుగా భావించి, తన రాజ్యంలో విష్ణువును ఆరాధించడం మానేసి, విష్ణు భక్తులను వివిధ విధాలుగా హింసించాడు.
ప్రహ్లాదుడు ఈ అసూయపడే రాక్షసుడి కుమారుడు అయినప్పటికీ, ప్రహ్లాదునికి తన తండ్రి యొక్క విస్తృతమైన ఆస్తి మరియు ప్రభావం పట్ల ఎటువంటి రాక్షస ప్రవృత్తులు లేదా అనుబంధం లేదు. అతని హృదయం విష్ణువు పట్ల ప్రేమతో నిండిపోయింది మరియు ఫలితంగా, ఈ మర్త్య ప్రపంచంలోని అధికారాలు మరియు సుఖాలు అతనికి అల్పమైనవిగా అనిపించాయి. ఐదు సంవత్సరాల వయస్సు లేని చిన్న ప్రహ్లాదుడిని, రాక్షసుల పిల్లలు భౌతికవాద ఉపాధ్యాయులైన సందడి మరియు అమర్కల వద్ద రాజకీయాలు మరియు దౌత్యం అభ్యసించే పాఠశాలకు పంపారు. ప్రహ్లాదుడు ఆ బోధనలను ఎప్పుడూ ఇష్టపడలేదు మరియు నారద ముని ఇచ్చిన భక్తి, యోగ బోధనలలో స్థిరంగా ఉన్నాడు. ప్రహ్లాదుడు రాక్షస కుటుంబంలో జన్మించడం, అతని చిన్న వయస్సు, మరియు విష్ణువును ద్వేషించే వారి సహవాసం విష్ణువు పట్ల అతని భక్తిని ప్రభావితం చేయడం చేయలేదు. మన అంతర్గత స్పృహ మన ప్రియమైన లక్ష్యంపై కేంద్రీకృతమై ఉన్నప్పుడు, బాహ్య అడ్డంకులు మన విజయానికి ఆటంకం కలిగించలేవు. బాహ్య వాతావరణం భక్తి లేని ప్రకంపనలతో నిండి ఉంటుంది. దృఢనిశ్చయం కలిగిన భక్తుడి అంతర్గత వాతావరణం దేవుని పట్ల ప్రేమతో నిండి ఉంటుంది. సాధారణంగా, మన చుట్టూ ఉన్న వ్యక్తుల ప్రభావం మనపై ఉంటుంది. కానీ మనం దృఢ సంకల్పంతో, ప్రార్థనాపూర్వకంగా ఉంటే, ప్రతికూల సహవాస ప్రభావం అధిగమించి మన ఉన్నత లక్ష్యాలను సాధించగలము. ప్రహ్లాదుడు విష్ణువులో నిరంతరం నిమగ్నమవడం ద్వారా, ప్రతి సంక్షోభాన్ని అప్రయత్నంగా అధిగమించాడు. ఘర్షణలను ఎదుర్కోవడంలో నిర్భయత. హిరణ్యకశిపుడు ఒకసారి ప్రహ్లాదుడి జ్ఞానాన్ని పరీక్షించి, తన గురువుల నుండి నేర్చుకున్న విషయాలను పునరావృతం చేయమని అడిగాడు. తన భౌతికవాద గురువులు బోధించిన బోధన అంశాలను వివరించి, ప్రహ్లాదుడు తన నిజమైన గురువు నారద ముని సారాన్ని నిర్భయంగా పునరావృతం చేశాడు. విష్ణువును పూజించడం ప్రతి మానవునికి మంచిదని అతను తన శక్తివంతమైన తండ్రికి సూచించాడు. శ్రీ ప్రహ్లాద ఉవాచ. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాద సేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మ నివేదనం ఇతి పుంసర్పిత విష్ణు భక్తిశ్చేన్నవ లక్షణ క్రియేత భగవతి అడ్డా తన్మన్యే దితం ఉత్తమం. విష్ణువు యొక్క దివ్యమైన పవిత్ర నామం, రూపం, గుణాలు, సామాగ్రి మరియు లీలల గురించి వినడం మరియు జపించడం, వాటిని గుర్తుంచుకోవడం, భగవంతుని పాదపద్మాలను సేవించడం, పదహారు రకాల సామగ్రితో గౌరవప్రదమైన పూజలు చేయడం, భగవంతునికి ప్రార్థనలు చేయడం, ఆయన సేవకుడిగా మారడం, భగవంతుడిని తన ప్రాణ స్నేహితుడిగా చేయడం. భావించడం మరియు అతనికి మనస్సులో అప్పగించడం, మరో మాటలంటే, శరీరం మరియు మాటలతో ఆయనకు సేవ చేయడం, ఈ తొమ్మిది ప్రక్రియలు స్వచ్ఛమైన భక్తి సేవగా అంగీకరించారు. ఈ తొమ్మిది విద్య ద్వారా తన జీవితాన్ని కృష్ణుడి సేవకు అంకితం చేసిన వ్యక్తి అత్యంత జ్ఞానవంతుడు అని అర్థం చేసుకోవాలి, ఎందుకంటే అతను పూర్తి జ్ఞానాన్ని పొందాడు. భాగవతం ఏడు పాయింట్ ఐదు పాయింట్ రెండు మూడు మైనస్ ఇరవై నాలుగు. భౌతిక జీవన విధానం ఈ ప్రపంచంలో ఒకరిని చిక్కుల్లో పడేస్తుందని, కానీ కృష్ణుడు లేదా విష్ణువు భక్తులకు సేవ చేయడం ఒకరిని భౌతిక జీవన విధానం కాలుష్యం నుండి విముక్తి చేసి ఆధ్యాత్మిక స్థాయికి తీసుకువెళుతుందని ప్రహ్లాదుడు నిర్భయంగా తన తండ్రికి వివరించాడు. ఆయన గురువులు సంద, అమరక ప్రహ్లాదుడిని మందలించినప్పుడు కూడా, ఆయన భక్తిలో తన దృఢ సంకల్పం నుండి వెనక్కి తగ్గలేదు. ఆయన నిర్భయంగా సత్యాన్ని మాట్లాడాడు, అది ప్రజలను స్నేహితులుగా, శత్రువులుగా విభజించే వారి తత్వశాస్త్రానికి విరుద్ధం. ప్రతి జీవి భగవంతునిలో ఒక భాగమని, ఆయన సేవకుడని, అందుకే మనమందరం గుణంలో ఒకటేనని ఆయన అన్నారు. ఒక భయంకరమైన రాక్షసుడిని ఎదుర్కోవడం మరియు అతని భావనలను ధైర్యంగా ఎదుర్కోవడం ఒక సాధారణ వ్యక్తికి సాధ్యం కాదు. కోమలమైన పిల్లవాడు సాధారణంగా కఠినమైన పెద్దల శిక్షకు భయపడతాడు, కానీ ప్రహ్లాదుడు తన గురువులు మరియు హిరణ్యకశిపుడి రాక్షస తత్వాన్ని ధైర్యంగా వ్యతిరేకిస్తాడు, అదే సమయంలో వారి పట్ల వినయంగా మరియు గౌరవంగా ఉంటాడు. నిర్భయత మరియు వినయం దేవునికి లొంగిపోవడానికి సహజ లక్షణాలు. ప్రాణాంతక ప్రమాదాలు కూడా పట్టింపు లేదు. ప్రహ్లాదుని విష్ణువు పట్ల ఉన్న అపార భక్తికి ఆగ్రహించిన కఠిన హృదయుడు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని చంపడానికి ప్రయత్నించాడు. కాని హిరణ్యకశిపుడు అతన్ని పెద్ద ఏనుగుల కాళ్ల కింద పడేసి, విష సర్పాల మధ్య పడేసి, విధ్వంసక మంత్రాలతో కొండపై నుండి విసిరేసి, మాయల మాయలు చెప్పి, జైలులో పెట్టి, విషం పెట్టి, ఆకలితో అలమటించి, తీవ్రమైన చలి, గాలి, అగ్ని, నీటికి గురిచేసి, బరువైన రాళ్లను విసిరి చంపలేకపోయాడు.
ఈ తీవ్రమైన దుర్వినియోగాలు మరియు దుష్ప్రవర్తన సమయంలో, ప్రహ్లాదునికి విష్ణువు మరియు అతని రక్షణపై విశ్వాసం కూడా తగ్గలేదు. ఇంకా, హిరణ్యకశిపుడి పట్ల అతనికి ఎటువంటి చేదు భావాలు లేవు, అతను తనను అనేక విధాలుగా హింసించాడు. ఒక భక్తుడు అజాత శత్రువు, అతను ఎవరినీ ద్వేషించాడు, తనను ద్వేషించే వారిని కూడా. దేవుని రక్షణపై విశ్వాసం పెంపొందించుకోవడం చాలా అరుదు. కొంత విశ్వాసం పొందిన తర్వాత కూడా, ఈ ప్రపంచంలోని అనివార్య విపత్తుల వల్ల మనం పరీక్షించబడతాము మరియు కలవరపడవచ్చు. సాధారణ ప్రజలు దేవుని రక్షణపై విశ్వాసాన్ని కోల్పోతారు లేదా వారి కష్టాలకు దేవుడిని నిందిస్తారు. శ్రీల ప్రభుపాదులు ఇలా వ్రాశారు, ప్రయోజనం విషయంలో అది దేవుడు పంపినది అని ఎవరూ తిరస్కరించారు. కానీ నష్టం లేదా తిరోగమనం జరిగినప్పుడు ప్రభువు తన భక్తుడిని ఎంత కష్టానికి గురిచేసేంతగా అతనిపై ఎలా దయ లేకుండా ఉంటాడో అని ఎవరైనా సందేహిస్తారు. భాగవతం ఒకటి ఒకటి ఏడు రెండు రెండు ఉద్దేశ్యం. ప్రహ్లాదుడి వంటి ఉన్నత భక్తులు తిరోగమనాలను కూడా దేవుని ఆశీర్వాదంగా అంగీకరిస్తారు. శ్రీల ప్రభుపాదులు ఇలా వ్రా, ఒక భక్తుడి ముగింపు ఎవరు భగవంతుని అనుమతి లేకుండా దానధర్మకర్తగా దుష్ప్రవర్తన చేసేవారిగా ప్రత్యక్షంగా బాధ్యత వహించరు. అందువల్ల, అటువంటి చర్యకు ఎవరినీ ప్రత్యక్షంగా బాధ్యులుగా ఆయన పరిగణించారు. కానీ రెండు సందర్భాలలోనూ, ప్రయోజనం లేదా నష్టం దేవుడిచే పంపబడినదని, అందువలన అది ఆయన కృప అని ఆయన తేలికగా తీసుకుంటారు. భాగవతం ఒకటి ఒకటి ఏడు రెండు రెండు ఉద్దేశ్యం. రాక్షసుల వేదికలో దైవిక బోధనలు. ప్రహ్లాదుడిని చంపడానికి చేసిన ప్రయత్నాలు విఫలమవడంతో, అతన్ని మళ్లీ పాఠశాలకు పంపారు. అతని సహవిద్యార్థులు తమ ఉపాధ్యాయులు లేనప్పుడు ఆడుకోవడానికి పిలిచినప్పుడు, ప్రహ్లాదుడు వారితో భౌతిక జీవితం యొక్క వ్యర్థం గురించి మధురమైన మాటలతో మాట్లాడాడు. ఇంద్రియ సుఖాల కోసం అరుదైన మరియు విలువైన మానవ జీవితాన్ని వృధా చేసుకోకూడదని మరియు భౌతిక కుటుంబ వ్యవహారాలలో చిక్కుకోకూడదని ప్రహ్లాదుడు వారికి చెప్పాడు. మానవులు బాల్యం నుండే భక్తితో దోషరహితుడైన పరమాత్మను పూజించడం ద్వారా తమ జీవితాలను పరిపూర్ణం చేసుకోవాలి.
విష్ణువు సంతృప్తి చెందినప్పుడు ఏది లభించదు. భౌతిక మేధస్సు కారణంగా స్వచ్ఛమైన ఆత్మ చిక్కుకుపోతుంది. భౌతిక ఉనికి నుండి ఆత్మను విడదీయడానికి భక్తి లేదా విష్ణువు పట్ల భక్తి ఉత్తమ మార్గం. అలా ప్రహ్లాదుడు తన సహచరులను విష్ణుభక్తిని తీసుకోవాలని కోరాడు. ప్రహ్లాదుని సౌమ్య ప్రవర్తన అతని సహచరులందరినీ ఆకర్షించింది. వారు తమ భౌతిక వాతావరణాలతో అంత కలుషితం కాలేదు. వారు ప్రహ్లాదుని బోధనలను ఇష్టపడ్డారు మరియు సందుడు మరియు అమరకుడి సూచనలను తిరస్కరించారు. నారదముని పవిత్ర బోధనలు ప్రహ్లాదుడు తన తల్లి గర్భంలో అతనికి స్ఫూర్తినిచ్చినట్లే, ప్రహ్లాదుని పవిత్ర బోధనలు అతని సహచరులు కేవలం పిల్లలు రాక్షసుల కుమారులు ఉన్నప్పటికీ వారికి స్ఫూర్తినిచ్చాయి. ప్రతిపాదకుడి మరియు గ్రహీత ఇద్దరి హృదయాలు స్వచ్ఛంగా ఉన్నప్పుడు భక్తిలో శక్తివంతంగా ప్రవహిస్తుంది. అన్ని తరువాత, ఇది దేవుని శక్తి. ప్రహ్లాదుడు పాఠశాలలో చేసిన పనుల గురించి సందడి మరియు అమర్క హిరణ్యకశిపునికి చెప్పాడు, మరియు హిరణ్యకశిపుడు కోపంగా ఉన్నాడు. తన ఐదేళ్ల బాలుడు ఇంత నిర్భయంగా ఎలా ఉండగలడో అని ఆశ్చర్యపోయిన హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని ఇలా అడిగాడు, నా కొడుకు ప్రహ్లాద, నువ్వు దుష్టుడివి, నేను కోపంగా ఉన్నప్పుడు మూడు లోకాలలోని అన్ని గ్రహాలు వాటి ప్రధాన పాలకులతో పాటు వణుక భోజనం నీకు తెలుసు. ఎవరి శక్తి వల్ల నీలాంటి దుష్టుడు అంత ధైర్యంగా మారి నిర్భయంగా కనిపిస్తాడో మరియు నిన్ను పరిపాలించే నా శక్తిని దాటిపోయాడా? భాగవతం ఏడు పాయింట్ ఎనిమిది పాయింట్ ఆరు. ప్రహ్లాదుడు తన బలానికి మూలం హిరణ్యకశిపుడిది కూడా అని బదులిచ్చాడు. ఆ మూలం, విష్ణువు, ప్రతి జీవికి అన్ని రకాల బలాలకు అసలు మూలం. ఒక ఉన్నత భక్తుడు ప్రతి జీవి అంతిమంగా పరమాత్ముని శక్తిపై ఆధారపడి ఉంటుందని నమ్ముతాడు. భగవంతుని అనుమతి లేకుండా, గడ్డిపోచ కూడా కదలదు. మనం ఎవరినైనా ప్రేమించినప్పుడు, ఆ వ్యక్తి ఉనికిని ఎల్లప్పుడూ మరియు ప్రతిచోటా అనుభవిస్తాము. సర్వజ్ఞుడైన భగవంతునితో ప్రేమలో ఉన్న భక్తుడు ఆయనను అన్నిచోట్లా, అన్ని సమయాల్లో చూస్తాడు. మరోవైపు, దేవుని ప్రేమ లేని నాస్తిక వ్యక్తి ఆయనను ఎక్కడా చూడలేదు మరియు ఆయన ఉనికిని నమ్మాడు. దేవుడిని చూడటానికి ఎటువంటి అర్హత లేకపోయినా, అలాంటి వ్యక్తి దేవుడిని చూపించమని భక్తులను సవాలు చేస్తాడు.
హిరణ్యాక్షుడు ప్రహ్లాదుడిని చంపేస్తానని బెదిరించి, సభ ప్రాంగణంలోని ఒక స్తంభంలో మీ దేవుడు ఉన్నాడా అని సవాలుతో అడిగాడు. సర్వశక్తిమంతుడైన పరమాత్ముని సర్వవ్యాప్త స్వభావాన్ని తెలుసుకున్న ప్రహ్లాదుడు, అవును అని గట్టిగా అన్నాడు. హిరణ్యకశిపుడు కోపంతో స్తంభాన్ని కొట్టాడు. దేవుడు సర్వవ్యాప్తి అని తన భక్తుడైన ప్రహ్లాదుడి ప్రకటనను నిజం చేయడానికి, సర్వోన్నతుడైన విష్ణువు స్తంభం నుండి అపూర్వమైన రూపంలో నృసింహదేవుడిగా, సగం మనిషిగా, సగం సింహం రూపంలో కనిపించాడు. మొదటి యుద్ధంలో ఆనందించిన తర్వాత, నృసింహదేవుడు హిరణ్యకశిపుని తన ఒడిలో ఉంచుకుని, సూర్యాస్తమయ సమయంలో, ద్వారంలో, కేవలం తన గోళ్లతో చంపాడు. అలా చేయవలసిన ఆయనకు బాధ్యత లేకపోయినా, సర్వోన్నతుడైన నృసింహదేవుడు హిరణ్యకశిపునికి బ్రహ్మ ఇచ్చిన దీవెనలను గౌరవించాడు. దేవతలు భగవంతుని విజయాన్ని జరుపుకుని, నృసింహదేవునికి ప్రార్థనలు చేయడానికి అక్కడికి చేరుకున్నారు. సాధించారు కాని అహంకారం కాదు. అయితే, దేవతల ప్రార్థనలు ఏవీ కోపంగా ఉన్న నృసింహదేవుడిని శాంతింపజేయలేకపోయాయి, మరియు భగవంతుని శాశ్వత భార్య అయిన లక్ష్మీదేవి కూడా ఆయనను సంప్రదించడానికి భయపడింది. అప్పుడు బ్రహ్మ దేవుడు నృసింహదేవుడిని శాంతింపజేయమని ప్రహ్లాదుడిని అభ్యర్థించాడు. అన్ని గొప్ప దేవతలు మరియు ఋషులు అలా చేయడంలో విఫలమైనప్పుడు, ప్రహ్లాదుడిని ప్రభువును శాంతింపజేయడానికి ఎంపిక చేసినప్పటికీ, అతను వారి కంటే ఉన్నతంగా భావించలేదు. భగవంతుడిని సేవించడానికి పూర్తిగా అర్హత వినయపూర్వకమైన వైష్ణవుడు ఇప్పటికీ తనను తాను చాలా తక్కువగా భావించాడు. అతను తన అర్హతల గురించి ఎప్పుడూ తప్పుగా గర్వించాడు. తన స్వంత శుద్ధి కోసం, తన సామర్థ్యం మేరకు ప్రార్థనలు చేయడానికి ప్రహ్లాదుడు తనను తాను సిద్ధం చేసుకున్నాడు. తన హృదయ ప్రార్థనలలో, ప్రహ్లాదుడు తన లోతైన వినయం, భక్తి, ఆశ్రయం కోసం ఆరాటం, బద్ధ జీవిత భయం, పతనమైన ఆత్మల పట్ల కరుణ, భగవంతుని అపరిమిత ఐశ్వర్యాన్ని గురించిన జ్ఞానం మరియు తనకు భక్తిని బోధించిన తన గురువు నారద ముని పట్ల కృతజ్ఞతను చూపించాడు. తన ప్రార్థనలలో, ప్రహ్లాదుడు పరోక్షంగా భక్తియే అంతిమ ఆశ్రయమని మరియు భౌతిక ఐశ్వర్యాలు వ్యర్థమని సూచించాడు మరియు ప్రత్యక్షంగా ప్రకటించాడు.
మన్యే ధనాభిజన రూప తపః శృతౌజస్ తేజ ప్రభవ బల పౌరుష బుద్ధి యోగ నారాధనాయ హి భవంతి పరస్య పుంసో భక్త్యా తుతోష భగవాన్ గజ యుత పాయ. ప్రహ్లాద మహారాజు ఇలా అన్నాడు, ఒక వ్యక్తి సంపద, కులీన కుటుంబం, అందం, తపస్సు, విద్య, ఇంద్రియ నైపుణ్యం, ప్రకాశం, ప్రభావం, శారీరక బలం, శ్రద్ధ, తెలివితేటలు మరియు ఆధ్యాత్మిక యోగ శక్తిని కలిగి ఉండవచ్చు. కానీ ఈ అర్హతలన్నిటితో కూడా దేవుడి పరమాత్మను సంతృప్తి పరచలేడని నేను కోరుకుంటున్నాను. అయితే, భక్తి సేవ ద్వారా మాత్రమే భగవంతుడిని సంతృప్తి పరచవచ్చు. గజేంద్రుడు ఇలా చేశాడు, భగవంతుడు అతనితో సంతృప్తి చెందాడు. భాగవతం ఏడు పాయింట్ తొమ్మిది పాయింట్ తొమ్మిది. ఇది వ్యాపార లావాదేవీ కాదు. ప్రహ్లాదుని ప్రార్థనలకు నృసింహదేవుడు చాలా సంతోషించి, తనకు కావలసిన ఏదైనా వరం కోరుకోమని చెప్పాడు. భక్తి యోగంలో భౌతిక వరాలను అడ్డంకులుగా భావించి, ప్రహ్లాదుడు నృసింహదేవుడిని వరాలుగా ప్రలోభపెట్టవద్దని కోరాడు. తాను స్వార్థపూరిత వ్యాపారిని కాదని, తన భక్తి సేవను భౌతిక ప్రయోజనం కోసం బదలాయించానని ఆయన ఆయనకు చెప్పాడు. ప్రహ్లాదుడు అన్నాడు, తన యజమాని నుండి భౌతిక లాభాలను కోరుకునే సేవకుడు ఖచ్చితంగా అర్హత కలిగిన సేవకుడు లేదా స్వచ్ఛమైన భక్తుడు కాదు. యజమానిగా ప్రతిష్టాత్మకమైన వాటిని కొనసాగించాలనే కోరికతో తన సేవకుడికి వరాలను ప్రసాదించే యజమాని కూడా స్వచ్ఛమైన యజమాని కాదు. ఓ నా ప్రభు, నేను మీ ప్రేరణ లేని సేవకుడిని, మరియు మీరు నా శాశ్వత యజమాని. మేము యజమాని మరియు సేవకుడిగా ఉండటం తప్ప మరేమీ అవసరం లేదు. మీరు సహజంగా నా యజమాని, మరియు నేను సహజంగానే మీ సేవకుడిని. మాకు వేరే సంబంధం లేదు. ఓ నా ప్రభు, వరాలను ఇచ్చేవారిలో ఉత్తముడా, మీరు నాకు ఏదైనా కోరదగిన వరాన్ని ప్రసాదించాలనుకుంటే, నా హృదయంలో ఎటువంటి ప్రసాదించాలనుకుంటే భౌతిక కోరికలు ఉండకూడదని నేను మీ ప్రభువును ప్రార్థిస్తున్నాను. భాగవతం ఏడు పాయింట్ ఒకటి సున్నా పాయింట్ ఐదు మైనస్ ఏడు. అప్పుడు ప్రహ్లాదుడు తన తండ్రిని క్షమించమని భగవంతుడిని అభ్యర్థించాడు. మరియు హిరణ్యకశిపుడు తన పూర్వీకుల ఇరవై ఒక్క తరాల వారితో పాటు శుద్ధి చేయబడ్డాడని ప్రభువు చెప్పాడు. ఆ విధంగా ప్రహ్లాదుడు విష్ణువు పట్ల నిస్వార్థ మరియు అతుకులు లేని భక్తికి అసమానమైన ఆదర్శ ఉదాహరణగా నిలుస్తాడు.
నారద ముని దయతో, ప్రహ్లాదుడు భక్తి బీజం పొందాడు మరియు ప్రేరణలు మరియు అంతరాయాలు లేకుండా భక్తిని ఆచరించడం ద్వారా, అతను ప్రతి క్షణంలో తనలో భక్తి ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నత స్థితికి చేరుకున్నాడు. భక్తిలో పురోగతి అనేది ఒక సాధన యొక్క ఉద్దేశ్యం మరియు తీవ్రతపై ఆధారపడి ఉంటుంది. స్వార్థపూరిత ప్రేరణలు మరియు అనవసరమైన అంతరాయాలతో భక్తి చేసే వ్యక్తి హృదయం యొక్క ఉద్దేశించిన ఆనందాన్ని అనుభవించలేడు. కొవ్వొత్తి మరియు రెండు వేలు వాట్ల బల్బ్ రెండు చీకటి గదిని వెలిగించగలవు. కానీ మసకబారిన కొవ్వొత్తి జ్వాల గదిలో ఒక మూలను ప్రకాశింపజేస్తుంది, అయితే బల్బ్ మొత్తం గదిని ప్రకాశింపజేస్తుంది. అదేవిధంగా, ఒకరి భక్తి సాధన బలహీనంగా మరియు కొవ్వొత్తి యొక్క మసక జ్వాలలాగా ఊగుతూ ఉంటే, భక్తి అందించగల పూర్తి ఆనందాన్ని పొందలేరు. మరోవైపు, ఒకరి భక్తి ప్రదర్శన రెండు వేలు వాట్ల బల్బ్ వలె శక్తివంతమైనది అయితే, ఒకరు భక్తి యొక్క పూర్తి ఆనందాన్ని అనుభవిస్తారు. కాబట్టి, చిన్న ప్రహ్లాదుడి పాత్ర నుండి ప్రేరణ పొంది, భక్తి సేవ సాధనలో మన శోషణను తీవ్రతరం చేయడానికి మన చిన్న అడుగులు వేద్దాం.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.